అందరూ అంటూ ఉంటారుగా, డబ్బు కాదు ముఖ్యం, ప్రేమానుబంధాలు బంధాలు అని. కానీ ఆ ప్రేమానుబంధాలు నిలవాలంటే కూడా డబ్బే కావాలి. డబ్బు లేకపోతే నీ సొంత వాళ్లే నిన్ను లెక్క చేయరు. అల్లుడు వెళ్తుంటే అత్తగారు వద్దులే బాబు అంటూ వారించింది. ఇక వెళ్ళొస్తా అంటూ బయలుదేరారు ముగ్గురూను. తమ్ముడు అక్క దగ్గరకొచ్చి చేతులు పట్టుకుని, అక్క జాగ్రత్త, వంటగదిని శుభ్రంగా తుడిచేయి, లేదంటే చీమలు వచ్చేస్తాయి అని చేతిలో కొంత డబ్బును చేతిలో పెట్టాడు. భార్యకు అత్తగారికి కనిపించకుండా డబ్బులను అక్కకు తెలియకుండా కంటినీరును దాచుకుంటూ అక్క కష్టాన్ని కాస్త తాను పంచుకుంటూ ఇక నుంచి తరచూ పనుల మీద ఈ ఊరు రావలసి వచ్చింది. వచ్చినప్పుడల్లా నీ చేతి వంట రుచి చూడాల్సిందే అన్నాడు.